జూలై రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిది శనివారం నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈరోజు ఈ మేషరాశి వారికి బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలలో నూతన పెట్టుబడులు కలుగుతాయి. గృహమున మిత్రులతో ఆనందంగా గడుపుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగులకు అధికారుల అనుగ్రహం కలుగుతుంది అని చెప్పవచ్చు. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రోజు ఈ మేషరాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి వృషభ రాశి. ఈ రోజు ఈ వృషభ రాశి వారికి వ్యాపారాలు, ఉద్యోగాలలో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి అని చెప్పవచ్చు. దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి అని చెప్పవచ్చు. ముఖ్యమైన వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సలహాలు స్వీకరిస్తారు. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. బంధువుల కలయిక ఆనందం కలిగిస్తుంది అని చెప్పవచ్చు. ఈరోజు ఈ వృషభ రాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి మిథున రాశి. ఈరోజు ఈ మిథున రాశి వారికి సంతానం ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు అని చెప్పవచ్చు. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగాలు నిరాశలు పెరుగుతాయి. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి అని చెప్పవచ్చు. ఆరోగ్య పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది. కొన్ని వ్యవహారాలు వ్యాయప్రాసాలతో కానీ పూర్తి కావు అని చెప్పవచ్చు. వృధా ఖర్చులు తప్పవు. ఈరోజు ఈ మిథున రాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి కర్కాటక రాశి. ఈరోజు ఈ కర్కాటక రాశి వారికి ఇంట బయట పని ఒత్తిడి అధికమై శిరోబాధాలు కలుగుతాయి. ప్రయాణాలలో ఆటంకాలు ఉంటాయి. వ్యాపారాలలో చికాకులు అధికమవుతాయి అని చెప్పవచ్చు. చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు నిరాశ కలిగిస్తాయి అని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాలలో శ్రమ అధికంగా పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది అని చెప్పవచ్చు. ఈరోజు ఈ కర్కాటక రాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి సింహరాశి. ఈరోజు ఈ సింహరాశి వారికి చేపట్టిన పనులలో కార్యజయం కలుగుతుంది. ఆప్తుల నుండి కీలక సమాచారం సేకరిస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో సంతృప్తికర వాతావరణం నెలకొంటుంది. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు చేస్తారు.
సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వాహన యోగం కలుగుతుంది. ఈరోజు ఈ సింహరాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి కన్యరాశి. ఈరోజు ఈ కన్యరాశి వారికి చిన్ననాటి మిత్రుల నుండి ఆర్థిక సహాయం లభిస్తుంది. వ్యాపారాలలో సమస్యలు అధిగమిస్తారు. ఉద్యోగాలలో పనిభారం నుండి ఉపశమనం లభిస్తుంది. ఆలయాలు సందర్శిస్తారు. ఇంట బయట అనుకూల వాతావరణం నెలకొంటుంది. నూతన కార్యక్రమాలలో శ్రీకారం చుడుతారు. సన్నిహితుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఈరోజు ఈ కన్యరాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి తులారాశి. ఈరోజు ఈ తులారాశి వారికి కుటుంబ సభ్యుల విషయంలో ముఖ్యమైన నిర్ణయాలు, ఆకస్మిక మార్పులు చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో వైద్యుల యొక్క సంప్రదింపులు చేయవలసి వస్తుంది అని చెప్పవచ్చు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. అలానే వాయిదా ఉన్న పనులు ఇప్పుడు మందకొడిగా సాగుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలలో పని ఒత్తిడి అధికమవుతుంది. నిరుద్యోగ యత్నాలు ముందుకు సాగవు. ఈరోజు ఈ తులారాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. ఈరోజు ఈ వృశ్చిక రాశి వారికి బంధువులతో మాట పట్టింపులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో శ్రమ తప్ప ఫలితం అస్సలు కనిపించదు. సోదరులతో ఆస్తి వివాదాలు కలుగుతాయి. చేపట్టిన వ్యవహారాలలో సంతృప్తి కలుగుతుంది అని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాలలో వీరికి ఈరోజు కొంత మందగిస్తుంది అని చెప్పవచ్చు. ఆర్థిక పరిస్థితి నిరాశ కలిగిస్తుంది. ఈరోజు ఈ వృశ్చిక రాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి ధనస్సు రాశి. ఈరోజు ఈ ధనస్సు రాశి వారికి జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ధనదాయం బాగుంటుంది. సమాజంలో ప్రముఖులతో నూతన పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. చిన్న తరహా పరిశ్రమలకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగులకు, వ్యాపారులకు ఈరోజు అనుకూల సమయం అని చెప్పవచ్చు. నేటి వీరి పనితీరు అందరినీ ఆకట్టుకుంటుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈరోజు ఈ ధనస్సు రాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి మకర రాశి. ఈరోజు ఈ మకర రాశి వారికి పాత రుణాలు తీర్చడానికి నూతన రుణాలు చేస్తారు అని చెప్పవచ్చు. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వ్యవహరించాలి అని చెప్పవచ్చు.
ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. ఆకస్మిక ప్రయాణం సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి నిరాశ కలిగిస్తుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో నిరుత్సాహ వాతావరణం నెలకొంటుంది. ఈరోజు ఈ మకర రాశి వారికి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పవచ్చు. తదుపరి కుంభరాశి. ఈరోజు ఈ కుంభరాశి వారికి మిత్రుల నుండి వివాదాలు సంబంధించి ముఖ్య విషయాలు తలెత్తుతాయి. విలువైన గృహ ఉపకారాలు కొనుగోలు చేస్తారు. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు కలుగుతాయి. చేపట్టిన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. ఉద్యోగాలలో జీవిత భాగస్వామి విషయంలో శుభవార్తలు వింటారు అని చెప్పవచ్చు. ఈరోజు ఈ కుంభరాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. తదుపరి చివరిగా మీనరాశి. ఈరోజు ఈ మీనరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు అధిగమిస్తారు. వృత్తి వ్యాపారాలలో మీ శ్రమ ఫలిస్తుంది అని చెప్పవచ్చు. ఆస్తి వివాదాలు పరిష్కారం దిశగా సాగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కార్యరూపం దాలుస్తారు. చేపట్టిన పనులు చకచక సాగుతాయి. ఉద్యోగులకు ఉన్నత హోదాలు పెరుగుతాయి. నిరుద్యోగులకు అధికారుల నుండి అనుగ్రహం కలిగి నూతన అవకాశాలు లభిస్తాయి. ఈరోజు ఈ మీనరాశి వారికి బాగుంది అని చెప్పవచ్చు. ఇక్కడితో నేటి రాశి ఫలాలు పూర్తయ్యాయి. రేపు ఇంకొక వీడియోలో రేపటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju Epic Book. Please subscribe.